ఇక్కడ ఉంది ఎలుగుబంటి. సరే ఏది
निकल जाएगा तो पता
గాయస్, ఇక్కడ ఎలుగుబంటి కనిపించిందంట. ఎలుగుబంటి బ్రౌన్ కలర్లో ఉందంట. అది ఎటు వెళ్ళిందో మరి తెలియట్లేదు. మీకు చిన్న మినీ ఫారెస్ట్ చూపిస్తానని చెప్పాను కదా, అదిగో మనం వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. సో ఇదే మన క్యాంప్ ఎంట్రన్స్. అక్కడ చాలా బస్సులు ఉన్నాయి. ఇక్కడ టోటల్ అరౌండ్ ఒక సెవెంటీ బస్సెస్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ నుంచి మా క్యాంప్ నుండి సైట్ నుండి వచ్చే బస్సులు ఇక్కడే ఆగుతాయి. పికప్ డ్రాపింగ్ అన్నీ ఇక్కడే అవుతాయి. సో మేము కంపెనీకి మా సైట్కి వెళ్ళాలంటే షార్ట్ కట్ చిన్న ఉంటుంది, ట్వంటీ మినిట్స్ షార్ట్ కట్ అనమాట. అది చిన్న మినీ ఫారెస్ట్ లాగా ఉంటుంది, మధ్యలో ఒక ట్రాక్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. సో ఇప్పుడు మనం వెళ్ళిపోతాం ఫారెస్ట్లోకి.
का भी वीडियो ले लो। बैकग्राउंड
ఓకే.
ఇక మనం ఎక్కడి నుంచి ఎంట్రన్స్ అవ్వబోతున్నాం. ఇక్కడ చిన్న ఒక పిల్ల కాలువ ఉంటుంది.
हल्दी पकती हल्दी पकती
పిల్ల కాలువ తర్వాత అక్కడ ఒక ట్రాక్ ఉంటుంది టనల్ టైప్.
ఆ, వాళ్ళు కూడా పడుతున్నారు.
సో మనం ఇప్పుడు అది క్రాస్ చేసి వెళ్ళాలన్నమాట.
एंजॉय करते हैं।
ట్రాక్ క్రాస్ అదిగో నేను చెప్పిన ట్రాక్ ఇదే, ఇది మనం క్రాస్ చేయాలి.
ఉమ్.
ఇప్పుడు ఓన్లీ గూడ్స్ ట్రైనే వస్తుంది అనమాట. అంటే గూడ్స్ క్యారీ చేసే ట్రైన్ వస్తుంది. అది కూడా ఎక్కువ సార్లు రాదు. అది మనం చూస్తూ ఉండాలి, ట్రైన్ వచ్చిందో లేదో చూసుకుని మనం క్రాస్ అవ్వాలి.
సైడ్ అన్న అరే రాకింగ్
అంటే మనము
కార్ పార్కింగ్ స్పేస్ ఉంటుంది. కంపెనీ కార్ పార్కింగ్ లోపల అలౌడ్ లేదు, అన్నీ ఇక్కడ కార్ పార్క్ చేసుకోవాలి. ఇక్కడ చాలా కార్స్ ఉంటాయి, ఇవన్నీ రష్యా రిజిస్టర్డ్ కార్స్ అనమాట. అండ్ ఈ సైడ్ వెళ్తే ఇటు చిన్న బకాలా ఉంటుంది. బకాలా అంటే ఇక్కడ చిన్న సంతలా ఉంటుంది. అది తర్వాత నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదిగో మనం వెళ్ళాల్సిన చిన్న మినీ ఫారెస్ట్ దేరి దారి ఇదే. లోపలికి వెళ్దాం. మా కంపెనీ యూనిఫామ్ ఎలా ఉంటుంది.
జెండాను మొత్తం తీ.
ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను మీకు, మొన్న ఈ దారిలో నుంచి ఒక ఎలుగుబంటి కనిపించిందంట. సో అందుకే మనం ఇప్పుడు జాగ్రత్తగా వెళ్తున్నాం. ఎలుగుబంటి వీడియో కూడా వీడియోలో అప్లోడ్ చేస్తాను నేను. సో నా ఎలుగుబంటి వచ్చిందంట. సో దానివల్ల కొంతమంది రావడం జడిసిపోతున్నారు. ఇక్కడ ఇక్కడ ఎక్కువ డేంజర్స్ ఏంటంటే ఎలుగుబంట్లు, తర్వాత స్నేక్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇక్కడ దోమలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి.
ఇది ఒక హాలీవుడ్ మూవీ, మంచి యాక్షన్ సీన్, హాలీవుడ్ మూవీ, ఒక ఫారెస్ట్ లాగా ఉంటుంది అన్నమాట.
ఒరే ఒరే ఏయ్ గుణ స్లోగా గుణ పై బిట్టు కూడా కాదురా, పాప కళ లేపురా, క్లోజ్ లేపురా.
ఓకే
అలా మధ్యలోకి వెళ్దాం.
ఓకే, మధ్యలోకి వచ్చి అలా వీడియో బాగుంటుంది.
మాత్రం ఉదయాన్నే మధ్యలో కలిసి పాప వస్తే మాకు సంబంధం మీకు
ఇక్కడైతే మన ఇండియన్ ఫిలిం ప్లేస్ ఉంటే మంచి ప్రీ వెడ్డింగ్ షూట్స్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది ఇది. ప్రీ వెడ్డింగ్ షూట్కి మన ఆంధ్రాలోనైతే ఎక్కడికక్కడికే వెళ్తారు. కాకపోతే ఇక్కడైతే మంచి ప్రీ వెడ్డింగ్ షూట్స్, తర్వాత ఇంకా సినిమా సినిమాటిక్ షార్ట్స్ కూడా చాలా బాగా వస్తుంది ఇక్కడికి. చూడండి మొత్తం ఎంత గ్రాస్ అంటే ఇది ఒక పిక్నిక్ స్పాట్ లా ఉంటుంది అనమాట. బట్ మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ స్నేక్స్ లాంటివి ఎక్కువ ఉంటాయి. సో కొద్దిగా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. ఏదో Bear Grylls man versus wild show లాగా ఇదంతా మంచి ఫారెస్ట్ లాగా ఉంది, చిన్న మినీ అడ్వెంచర్ లాగా.
మరి ఎక్కువ ఎక్కువ చాలు చాలు
ఇక్కడైతే ఎవరూ లేరు, ఎక్కడ మట్టి ఉందో ఎక్కడ ఇల్లు ఉందో ఏం తెలియట్లేదు. ఫోటోస్ అయితే బాగా వస్తాయి ఇక్కడ.
బాబు
ముందుకు వెళ్దాం, అక్కడ కూడా చాలా బాగుంటుంది లొకేషన్, చూసాను. సో రండి వెళ్దాం.
గుణ
కంటిన్యూ చేయరా.
Continue continue.
But night time అయితే ఇక్కడ అంత సేఫ్ కాదు ప్లేస్, ఎందుకంటే ఇక్కడ చెప్పాను కదా ఎలుగుబంట్లు తర్వాత పాములు వచ్చే ప్లేసెస్ ఇది.
నీకు వచ్చి నీ నీవే సరిపెట్టుకోలేకపోతున్నావు.
సో చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇక్కడ.
నీకు లాంగ్వేజ్ వచ్చు, అన్నీ వచ్చు.
ఇక్కడైతే చిన్న
మా మా కేటీ రావు.
లాంగ్వేజ్ నాకు ఎక్కువ వస్తుంది.
నదిలా ఉంటుంది ఇక్కడ. అక్కడ చిన్న చెక్కలేసి నడడానికి కొద్దిగా పెట్టారు, కొద్దిగా జాగ్రత్తగా నడాలి మనం, ఎందుకంటే వర్షాకాలం కొద్దిగా వాటర్ ఫ్లో అవుతుంది, ఫ్లో అవుతూ ఉంటుంది ఇక్కడ. ఇదిగో నేను చెప్పిన చిన్న కాలువలాగా ఉంటుంది ఇదే అది.
మళ్ళీ ఆయేగా బా
చాలా జాగ్రత్తగా నడవాలి.
अब मुश्किल है।
तो पिकनिक जैसा लगेगा ना।
ఇది చూడండి, ఇదంతా మంచి లొకేషన్ అన్నమాట. ఇక్కడ ఏదో ఎవరో వెళ్తున్న దారి కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఎవరో అప్పుడప్పుడు నడుస్తూ ఉంటున్నారు ఉంటున్నారు. ఇంకొద్దిగా ముందుకు వెళ్తే అక్కడ ఇంకొక రైల్వే ట్రాక్ ఉంటుంది. ఆ ట్రాక్ క్రాస్ చేస్తే ఇంకా మా మేము వర్క్ చేసే సైట్ వచ్చేస్తుంది. ఇది ఒక just twenty twenty five minutes walkable distance అంతే. నాకు ఆల్రెడీ మా కంపెనీ వాళ్ళు వస్తున్నారు ఒక స్టాఫ్, చూడండి అదే మా కంపెనీ యూనిఫామ్.
అది జస్ట్ హలో అని చెప్పాను, అంటే రష్యాలో హలో అంటే ప్రీవియత్ అనమాట. చూడండి ఇక్కడ లొకేషన్ ఎంత బాగుందో. మీకు ఆల్రెడీ ముందు చెప్పాను seven thousand camp, five thousand camp. Five five thousand camp అటు ఉంది, సెవెన్ థౌసండ్ క్యాంప్ మేము ఉండే సెవెన్ థౌసండ్ క్యాంప్ అనమాట. సో సెవెన్ థౌసండ్ క్యాంప్కి వెళ్ళాలంటే అది ఇలా వెళ్ళాలి, ఇది వే. ఫైవ్ థౌసండ్ క్యాంప్కి అలా వెళ్ళాలి, అలా వెళ్తే దగ్గర ఉంటుంది. ఫైవ్ థౌసండ్ క్యాంప్లో ఏంటంటే ఇండియన్స్ ఎవరు ఉండరు, దాంట్లోనే కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు అక్కడ. సెవెన్ థౌసండ్ క్యాంప్లోనేమో మేము ఉంటాం, ఇండియన్స్, ఉజ్బెకిస్తాన్, కజకిస్తాన్ అందరూ ఉంటాం. అక్కడ ఒక చిన్న ఫ్యాక్టరీ లాగా ఉంటుంది, అది చాలా పాత ఫ్యాక్టరీ, అది క్లోజ్ చేస్తారు ఇప్పుడు. అక్కడ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాక్టరీ వరకు వెళ్ళి వచ్చేద్దాం.
ఓకే.
పీతాంబర్ ఫ్యాక్టరీ వరకు వెళ్ళొచ్చేద్దాం.
రండి అంటే
ఇప్పుడు చూడండి మా కంపెనీ కొంతమంది యాక్చువల్గా ఈరోజు సండే, కొంతమంది సెలవు, కొంతమంది డ్యూటీ ఉంది, అందరూ వస్తుంటారు ఇటు. సో ఇది ఇక్కడ ఉంది ఎలుగుబంటి. సరే ఏది
इतना झाड़ी है ना, कहीं तो पास में निकल जाएगा तो पता भी नहीं चलेगा, घूमते हुए चला है।
గాయస్, ఇక్కడ ఎలుగుబంటి కనిపించిందంట. ఎలుగుబంటి బ్రౌన్ కలర్లో ఉందంట. అది ఎటు వెళ్ళిందో మరి తెలియట్లేదు. ఎక్కడ సార్ వెళ్ళింది? ఎటు వెళ్ళింది?
यहाँ से यहाँ से जस्ट वो जो बालू बालू है ना, वहीं से क्रॉस हुआ।
ఆహా. అందుకే చెప్తున్నాను చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి.
అస్సలాము అలైకుం. వాలేకుమ్ సలాం. సలాం అలైకుం.
वालेकुम सलाम। How are you?
Video video సెలవు.
Fine.
Shahzod.
काक दिला काक दिला
Shahzod.
Sajjad.
Да, ты.
Yeah.
What's your name?
Me me Mohan.
Mohan.
Yeah.
Hindus, Musulman?
Hindus.
Hindu.
కొద్ది ముందుకు వెళ్దాము అలాగా ఇక్కడ వరకు.
Тоже. Тоже.
Yeah, both are Hindus. All are Hindus.
Okay, play చేస్తున్నాను.
ఇక్కడ ఎలుగుబంటి ఉందని చూసారని చెప్పేసి ఒకసారి చెప్పారు. చూద్దాం మళ్ళీ ఎలుగుబంటి అక్కడ.
చూడు మీదకి వచ్చాయి కదా, అక్కడికి వెళ్తున్నా కోరిండి.
యూట్యూబ్లో ఒక ట్రెండ్ చూసావా? ఏదో చూపించాలనేసి వీడియో తీయడానికి వెళ్ళాడు, కొట్టుకుపోయాడు.
అవునా?
వాటర్ ఫాల్స్లో డ్రోన్ షాట్ తీయడానికి వెళ్ళాడు.
అయితే కనిపించట్లేదు, బట్ మరీ మనం ఎక్కువ డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళడం అంత సేఫ్ కాదు. సో మనం వెనక్కి వెళ్ళిపోదాం.
Okay, stop the camera.
చూపించడానికి ట్రై చేశాను, బట్ అయితే ఇక్కడ ఎక్కడ లేదు. దాని దగ్గరికి వెళ్ళడం కూడా అంత సేఫ్ కాదు.